అందరికీ శరణార్థులులా మంచుకున్నారా? నేనైతే మీ అందరి దయతోటైతే జబర్దస్తుకున్నా. ఇక ముందుగానైతే మన జబర్దస్త్ వార్తలు సురువు చేసుకుందామా?
సోషల్ మీడియాలోనైతే ప్రతి దినము మస్తు మస్తు వీడియోలు అయితే వైరల్ అయితే కదనుల్లా. ఇక వీటిలల్లో ఒకటే పాముల వీడియో. ఇక ఈ పాముల వీడియోలు కూడా మస్తు ఘనం వైరల్ అవుతాయి. ఇక ప్రజల్ని ఎక్కువగా ఆకర్షిస్తున్న వీడియోలు కూడా గివ్వే. ఇక కొంతమంది అయితే విషపూరితమైన పాములతోటైతే స్టంట్లే చేస్తారని చెప్పాలనుల్లా. మరికొందరైతే పాముల్ని పెంపుడు జంతువులు వాటిని పెంచుకుంటారు. ఇక ఇంకొంతమంది అయితే ఏం చేస్తారో ఎరికేనా, పాము కాటుకైతే ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న వీడియోలనైతే లక్షలాది మంది వీక్షిస్తున్నారులా. ఇక ఇట్లాంటిదే ప్రాణహాని ఉందని తెలిసి కూడా కొందరైతే పాములతోటైతే ఆడుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. పాములను పట్టుకొని రక్షించేటందుకు వెళ్ళిన కొందరైతే వాటి కాటుకు గురయ్యి చనిపోతూ ఉంటారు కూడా. ఇక ఇట్లాంటి వీడియోలు అయితే ఇప్పుడు కూడా ఇక్కడిక్కడనే మస్తు గనము వైరల్ అవుతున్నాయనే చెప్పానుల్లా. మంచు మనోజ్ సారు మౌనిక దంపతులు అయితే జనసేనలోకి చేరుకునేందుకైతే సిద్ధమవుతున్నారు. లో ఇక మౌనిక తండ్రి భూమా నాగిరెడ్డి అయితే గతంలో ప్రాతినిధ్యం వహించిన నంద్యాల స్థానం నుంచి అయితే వీరు తమ రాజకీయ కార్యక్రమాలను అయితే నిర్వహించే అవకాశం ఉన్నదని ప్రచారం అయితే కొనసాగుతున్నది. తెలంగాణ ప్రభుత్వం అయితే జనాలందరికీ మళ్ళొక మల్క శుభవార్త చెప్పిందని చెప్పాలి. ఎందుకంటే సంక్రాంతి నుంచి అయితే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అసెంబ్లీలో ప్రకటించిండు. ఇక ఆ కార్డుల పైననైతే క్యాబినెట్ సబ్ కమిటీ వేశామని వెల్లడించిర్రు. దాదాపు ముప్పై ఆరు లక్షల మందికి అయితే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు అదేవిధంగా సర్కార్ అయితే చెబుతున్నది. అటు రేషను కార్డుదారులకైతే ఇప్పుడు ఇచ్చే ఆరు కిలోల బియ్యంతో పాటు సన్న బియ్యం కూడా ఇస్తామని మంచి ప్రకటన అయితే జారీ చేసిందుల్లో.
బీసీ క్యాస్ట్ సర్వే ఒక మన దగ్గర ఒక ఇప్పుడు ఒక డేటా బేస్ ఉంది. సో ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ సంక్రాంతి మేము అప్లికేషన్స్ తీసుకొని ఈ డేటాబేస్తోని కంపేర్ చేసుకొని ఈ issue of smart ration cards మొదలు పెట్టబోతున్నాం. I'm very sure ఈ మొత్తం ప్రాసెస్ ఎక్స్పెడైట్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా ఇప్పుడు భానుప్రసాద్ గారికి నేను రిప్లై ఇచ్చిందంటే, రాష్ట్రంలో ఇప్పుడు కలెక్టర్లకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే ఏ రేషన్ డీలర్షిప్ వేకెంట్ అయితే వెంటనే నింపమని, ఎక్కడన్నా ఆ విధంగా జరగకుండా ఉండి ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా అన్ని ఏదైతే రేషన్ డీలర్షిప్స్ వేకెంట్ అయినాయో తప్పనిసరిగా భర్తీ చేస్తూ, మరి ఈవెన్ అదర్వైజ్ ఒక బ్లాంకెట్ ఆర్డర్ కూడా ఇవ్వబోతున్నాం మీరు చెప్పిన దాని మీద, దట్ మొత్తం ఖాళీ ఉన్న రేషన్ డీలర్స్ ఇమ్మీడియట్గా ఫిల్అప్ చేయాలి. Thank you.
గ్రామ పంచాయతీలకు చెల్లించాల్సిన బకాయిల విషయాలనైతే అధికార పక్షంకి అట్లనే ప్రతిపక్షంకి అయితే మధ్యలో చర్చ జరిగిందని చెప్పానులా. ఇక ప్రభుత్వము బకాయిలు ఆరు వందల తొంభై ఒక్క కోట్లు విడుదల చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు సార్ అయితే డిమాండ్ చేసిండు. ఇక దీనికి కౌంటర్గా సీతక్క ఏమన్నదో తెలుసా? గత ప్రభుత్వమే ఈ బకాయిలు చెల్లిస్తే ఇంతటి బాధ ఉండేది కాదని మంత్రి సీతక్క కూడా చిన్న సురుకు కట్టించిందనే చెప్పాలి. ఇక బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితిగా మారిందన్నారు. ఇక తాము అధికారంలో ఉన్నప్పుడైతే ప్రతి నెల రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు గ్రామ పంచాయతీలకు ఇచ్చినామని హరీష్ రావు సార్ అయితే చదువుకుంటూ వచ్చిండు ముచ్చట్ను.
వాస్తవం. ఇప్పుడు మేము అమ్మ ఆదర్శ పాఠశాలతోటి పనులు చేయించడం జరుగుతూ ఉంది సార్. కాబట్టి ఈరోజు మరి మా కోవలక్ష్మి గారు ఎమ్మెల్యే గారు అన్నట్టుగా మేము చెల్లించమనలేదు, చెల్లిస్తాము. మీరు ఇచ్చిపోయినటువంటి వారసత్వం, పెండింగ్ బిల్లులు, అప్పులు, ఆర్థిక వ్యవస్థ బాగలేదు కాబట్టి సర్దుబాటు చేస్తున్నాం, కొద్దిగా టైం అడుగుతున్నాం. కానీ మేము చెల్లించలేదు అని అనలేదు. సాక్షాత్తు ఆర్థిక శాఖ ఆనాటి మంత్రి గారు ఉండి ఈసారి చాలాసార్లు మాట్లాడుతున్నారు ఈ సబ్జెక్ట్. మీరు ఒక్క సంతకం పెట్టి ఉంటే ఆరు వందల కోట్లు ఆ రోజే రిలీజ్ అయ్యేది. కానీ మరి బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి లాగా మాకు ఇచ్చిపోయినరు. అదే వారసత్వంతో మరి మేము చెల్లించలేని పరిస్థితి ఉంది. కానీ తప్పకుండా సర్పంచులు అందరికి సంబంధించినటువంటి సర్పంచులు ఉన్నారు, వాళ్ళ మా బాధ మాకు తెలుసు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు మీ హయాంలో, చాలా మంది రకరకాల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి సానుభూతితో ఉన్నాం. సకాలంలో రిలీజ్ చేసేందుకు ఆర్థిక శాఖ మాత్యులను కూడా నేను వేదిక ద్వారా కూడా కోరుతా ఉన్నాం. మీ తరపున కూడా నేను మాట్లాడుతా ఉన్నా. నమస్తే.
వాళ్ళు మిత్తిలు కట్టలేక, అప్పులు కట్టలేక ఇవాళ చాలా బాధల్లో ఉన్నారు. నేను సూటిగా మంత్రి గారిని అడిగేది ఒక్కటే, దయచేసి త్వరలో ఇస్తాము, తొందరలో ఇస్తాం కాదు అధ్యక్ష, స్పష్టమైన డేట్ చెప్పి గ్రామ పంచాయతీ ఎన్నికలు మీరు పెట్టబోతున్నారు, ఆ లోపు వాళ్ళ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. మీ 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 దాంట్లో ఏం చెప్పింది అధ్యక్ష? ఈరోజు ఇది మీ మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది అధ్యక్ష? రాజీవ్ గాంధీ గారు తెచ్చిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారంగా మీరు గ్రామ పంచాయతీలను బలోపేతం చేస్తామన్నారు, నిధులు విడుదల చేస్తామన్నారు. కానీ మీరు అది ఏది కూడా చెయ్యకుండా ఇవాళ మోసం చేస్తున్నారు. మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు పింఛన్లు ఇస్తామన్నారు. పింఛన్ మాట దేవుడు కానీ వచ్చే జీతం కూడా ఇస్తలేరు అధ్యక్ష. గా పింఛన్ కూడా ఎప్పటి నుంచి ఇస్తారో, జీతాలు ఎప్పట్లో క్లియర్ చేస్తారో, బిల్లులు ఎప్పట్లో క్లియర్ చేస్తారో స్పష్టంగా చెప్పాలని మీ ద్వారా అడుగుతా ఉన్నా.
గౌరవ సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ సభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు.
అధ్యక్ష.
సోషల్ మీడియా పుణ్యమా అని ఇగో వింత వింత న్యూస్లన్నీ జనాలకైతే ఏకదమ్న క్షణాలలో తెలిసిపోతున్నాయి కదా. ఇగో ఈ రోజులలో సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పేసి ఏం జరిగినా క్షణాలలో తెలుస్తున్నది కదా. ఇప్పుడు కూడా ఒక ఘటన జరిగింది. గా ఘటన జరిగితే ఆయనే సంతోషంలో పార్టీ కూడా ఇచ్చిండులా. అసలు ముచ్చట ఏంటంటే ఏ వింత ఘటన అయినా కూడా నెట్టింట్లో మస్తుగాను వైరల్గా మారుతుంది కదా. తాజాగా అట్లాంటి ఘటనే ఒకటి జరిగిందుల్లా. ఒక వ్యక్తి ఏం చేసిండంటే ఆయనకు తన భార్యకు గొడవ అయిందో ఏమో కానీ భార్యకైతే విడాకులు ఇచ్చిండు. ఈ సందర్భంగా ఏం చేసిండంటే దీనికి పార్టీ కూడా ఇచ్చిండులా డైవర్స్ అయినందుకు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోనైతే సోషల్ మీడియాలో ఫుల్గానం వైరల్ అవుతున్నదని చెప్పాలి. అబ్బాబాబాబాబా, ఎవరన్నా పాస్ అయితే పార్టీలు చేసుకుంటారు, ఏదన్నా సంతోషం ఉంటే పార్టీలు చేసుకుంటారు. కాకపోతే ఈ అన్న ఎందుకో మరి డైవర్స్కు పార్టీ ఇచ్చిండులా. అసలే చలికాలం, అందులో మళ్ళా వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ గుమగుమలాడితే నోరు ఊకుంటుందా చెప్పుర్రి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రుచి రుచి, ఆ టేస్టే వేరుపో. అది కూడా కేవలం నాలుగు రూపాయలకే మంచి చికెన్ దమ్ బిర్యానీ ఇస్తే ఓసిని చిత్రం చల్లగుండా. నిజంగా నాలుగు రూపాయలకే చికెన్ దమ్ బిర్యానీ అంటే ఎవరు ఊకుంటారు చెప్పుర్రి. ఇక చెప్పేదేమున్నదుల్లా, అందరూ ఆ రెస్టారెంట్కి వెళ్ళే పరుగులు తీయరా? ఇక ఎందుకు తీయరు, ఏకంగా ఫ్యామిలీ ఫ్యామిలీలే క్యూ కట్టినేయుల్లా. పిల్లల నుంచి పెద్దల దాకా వృద్ధులు మహిళలు అనే తేడా లేకుండా నాలుగు రూపాయల బిర్యానీ కోసం అయితే పోటీ పడుకుంటా మరి క్యూ లైన్ కాస్త కిలోమీటర్లు బారదీరిందుల్లా. అరే నిజం నేను చెప్పే ముచ్చట చూడుర్రి గిదే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అని అంటారు కదా, ఇక ఇప్పుడు ఇటలీ అమ్మాయి ఇక్కడి అబ్బాయి అని చెప్పాలి. ఎందుకంటే ఓరుగల్లు అబ్బాయి ఇటలీ అమ్మాయి ఇద్దరైతే పెళ్లి చేసుకోబోతున్నారు లో. ఇక మనసులు కలిసినాయి కదా, మనసులు కలిసినాక ఏంటిది వాళ్ళు కూడా గడవాలి కదా. ఇక అందుకనే ఏం చేసిర్రంటే వాళ్ళ పెళ్ళికైతే పెద్దలను సైతం ఒప్పించుకున్నారు, పెద్దలు కూడా ఓకే అన్నారు. ఈ ఇంకేమున్నది, అచ్చం తెలుగు ఆచార వ్యవహారాలు ఆచార సాంప్రదాయాల ప్రకారమే పెళ్లి వేడుకలు అయితే చక్క చక్క జరిగిపోతున్నాయంట. ఈ నెల పద్దెనిమిదినే పెళ్లి వేడుకలు ఉండగా శనివారం సాయంత్రం అయితే సంగీత అయితే నిర్వహిస్తున్నారు. ఈ సంగీతంలోనైతే ధూమ్ ధామ్ చేసుకుంటా అందరినీ కన్నుల పండుగలక చేస్తున్నారు. ఈ వేడుకలనైతే ఇటలీ అతిథులైతే తెగ సంబరపడి సంబరాలే చేస్తున్నారు. ఎందుకంటే ఖండాంతరాలు దాటిన ఆ పెళ్లి సంబరాలనైతే అంబరాన్ని అంటేటట్లయితే స్థానికులు ఆసక్తికరంగా తిలకిస్తున్నారులా. సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తే తాటా తీస్తుంది తెలంగాణ పోలీస్. ఇదే క్రమంలో లేటెస్ట్గా రెయిన్ బజారు పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతున్న ఘటన మీదనైతే రియాక్షన్ మొదలుపెట్టిర్రు హైదరాబాద్ పోలీసులు. కాకతీయుల కాలం నుంచే ఈ బాయికైతే బొచ్చెడు ప్రత్యేకత ఉన్నదుల్లా. ఇక ఇప్పటికైతే ఇండ్ల నీళ్లు తెల్లగా మెలమెల మెలమెల మెరిసిపోతాయట. అయితే ఈ బాయి కొండ కింద సమీపంలో ఉన్నది కాబట్టి అందులో నీళ్లు కూడా మస్తు తీయగుంటాయట, కొబ్బరి నీళ్ళ లెక్క. ఇక అందుకనే ఈ నీళ్లు తాగితే ఆరోగ్యవంతులయ్యి ఆయుర ఆరోగ్యాలు సిద్ధించి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందనే నమ్మకం అయితే గట్టిగున్నదుల్లా జనాలల్లా. మీ అందరికీ జల్మురి అంటే ఎరికేనా ఉల్లా? దాని ప్రత్యేకత ఎక్కడి నుంచి ఎక్కడికి వాకిందో ఎరికేనా? ఇప్పుడు నేను చెప్పే ముచ్చటింటే నిజంగా మీరు షాక్ అవుతారు. ఇగో మరమరాలు ఉపయోగించి తయారు చేసే రుచికరమైన వంటకము. అంతేకాదు ఇక పోషక విలువలు కూడా సమృద్ధిగా లభించే స్నాక్ ఐటెంల బేల్పూరి. ఇక గట్లనే ఇట్లాంటి బేల్పూరి లవర్స్కి అయితే ఇప్పుడు మన దేశంలోనే కాదుల్లా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇక జల్మురి కేవలం భారత్కే పరిమితం కాదు, ఇక ఇప్పుడిప్పుడైతే లండన్లో కూడా చర్చనీయాంశంగా మారింది ఇది.
ఇగో గీగిలా ఇలాంటి జబర్దస్త్ వార్తలు. ఇక మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళొక మళ్ళా మీ ముంగటికి వస్తా.